Welcome back to new video. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనమైతే దుబాయ్ వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోర్లో ఉన్నాం. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఇది. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది వీడియోస్కి. సో గ్యాప్ ఎందుకనేది మీకు అందరిలో అయితే తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనమైతే చూద్దాం. ఇదైతే వాటర్ ఫౌంటైన్ షో అయితే స్టార్ట్ అవుతుంది. వాటర్ ఫౌంటైన్ వాటర్స్ అయితే పైకి వస్తున్నాయి. ఇది దుబాయ్లో ఉన్నది వరల్డ్లో ఒక లార్జెస్ట్ వాటర్ ఫా water fountain actually. So కింద city view one forty eight floor అంటే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం. సో ఇది లైట్స్ లేకముందు టైం అయితే ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ట్వెల్వ్ తర్వాత ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి అయితే చేస్తారు వాటర్ ఫౌంటైన్ షో. సో ఇలా అయితే ఉంది. సో చీకటి అయ్యాక లైట్స్ వేసి మరీ చేస్తారు. అది చూద్దాము అది ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇప్పుడైతే చూద్దాం వాటర్ ఫౌంటైన్ షో. అండ్ ఇది చూస్తే నార్మలే ఉంది, పెద్ద అయితే లేదు. కానీ లైటింగ్స్ వచ్చినప్పుడు అయితే చూడండి. ఆ వీడియో కూడా ఇదే వీడియోలో ఇంక్లూడ్ అయితే చేస్తాను. సో వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోర్కి టికెట్ నాకైతే దాదాపు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడ్డది. నేనైతే క్లూక్లో అయితే బుక్ చేసుకున్నాను. అది ఫుల్ టూర్లో ఎలా బుక్ చేశాను ఏంటి, ఫుల్ ప్రైస్ ఎంత పడ్డది, మీరు ఎలా చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తాను. And yeah water fountain show వచ్చి మనకి ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్ దాకా అయితే ఉంటుంది, ఫోర్ మినిట్స్ దాకా అయితే ఉంటుంది, two forty seconds. So yeah and ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో తెలియదు, బట్ కింద నుంచి కూడా తీస్తాను. కింద క్లియర్ వ్యూ నుంచి, I mean మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అయితే తీస్తాను. సో ఇది కథ. సో వాటర్ ఫౌంటైన్ షో వర్తా కాదా అంటే వన్ ఫార్టీ ఎయిత్ ఫ్లోర్ నుంచి అయితే వర్త్. సో యా మొత్తం సిటీ వ్యూ చూపిస్తుంది. సన్సెట్ ఇంకా అవ్వలేదు, సన్సెట్ అవ్వటానికి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంది. ఆ సన్సెట్ది మీకైతే లాస్ట్ వీడియోలో అయితే కవర్ చేశాను. సో ఇది జస్ట్ వాటర్ ఫౌంటైన్ది కవర్ చేయడానికి నేనైతే ఇక్కడికైతే అక్కడైతే కట్ చేసి ఇక్కడైతే పెడుతున్నా. ఇది చుట్టుపక్కల ఉన్నాయి ఎంఆర్ బిల్డింగ్స్. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఎంఆర్ బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ దుబాయ్ ఇంకొక ఫోర్ టు ఫైవ్ వీడియోస్ అయితే వస్తాయి. దా డెజర్ట్ వీడియో అయితే బాగుంటుంది, సో మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ ఇక్కడే దుబాయ్ మాల్లోనే మనం నెక్స్ట్ డే డెజర్ట్ది కంప్లీట్ చేసుకుని మనమైతే వస్తాము. ఐస్ స్కేటింగ్ ఇవన్నీ అయితే ఉంటాయి. సో ఇది కథ. And one forty eighth floor నుంచి అయితే మనకైతే మ్యూజిక్ అయితే రావట్లేదు, నాకైతే వినిపిస్తుంది. జస్ట్ ఆ ఫ్లో అయితే ఫ్లో అవుతుంది, అంత కంటిన్యూస్ ఫ్లో.
అటు నుంచి ఇటు ట్రావెల్ అవుతాం, ఇటు నుంచి అటు ట్రావెల్ అవుతాం. సో ఈ ఐడియా అయితే చాలా బాగుంది. ఇప్పుడు వాటర్ ఫౌంటైన్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ప్రతి సిటీలో అయితే మ్యాక్సిమం అయితే ఉన్నాయి. హైదరాబాద్, బెంగళూరు, పూణే, వైజాగ్ ఇలా. సో ఒకేసారి ఇట్లా ఫ్లో అయితే స్టార్ట్ అవుతుంది. సో నైట్ టైం లైటింగ్స్తో ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నా. సో అదైతే చూద్దాం. ప్రజెంట్ అయితే వాటర్ ఫౌంటైన్ షో దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మ్యూజిక్ వినిపిస్తే బాగుండేది. వన్ ఫార్టీ ఎయిత్ ఫ్లోర్ నుంచి అయితే వినిపించట్లేదు. వీళ్ళు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా పెట్టలేరు. సో చాలా హైట్ వస్తుంది, దాదాపు త్రీ ఫోర్ ఫ్లోర్స్ అయితే వస్తుంది హైట్ అది. ఇక్కడ నుంచి అయితే మనకు వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోర్ నుంచి అయితే అసలు చాలా తక్కువ కనిపిస్తుంది, కానీ కింద నుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సో అది నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుంది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అయితే వాటర్ వీడియో. సో ఇది కథ. అండ్ ఇంకేమైనా మిస్ చేశానా అంటే వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోరే ఫస్ట్ విజిట్ చేయాలి, one twenty four one twenty five next visit చేయాలి. ఎందుకంటే one twenty four one twenty ఫైవ్లో పబ్లిక్ చాలా ఉంటారు. So first one twenty four one twenty five చేయలేము వన్ ఫార్టీ ఎయిట్. సో ఇప్పుడు వాటర్ ఫౌంటైన్ షో అయితే అయిపోయింది. సో ఇది one forty eighth floor visuals. ఇక్కడ నుంచి మనం అయితే చూసాము వాటర్ ఫౌంటైన్ షో. సన్సెట్ అయితే అవుతుంది. జస్ట్ చిన్న ఇమేజెస్ అయితే పెట్టాను. మ్యాక్సిమం సన్సెట్ అయితే అయిపోయింది. సో ఇది వాటర్ ఫౌంటైన్ అండ్ ఇక్కడ సన్సెట్ సూపర్ అయితే ఉంది, మొత్తం ఎల్లో కలర్లో. అంత హైట్ నుంచి అయితే మనం అయితే సన్సెట్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేసాం. సో మొత్తం అంతా ఫాగీ ఫాగీ వెదర్ అయితే అయిపోయింది. సో యా, ఇది నైట్ పూట అంటే కొంచెం చీకటి పడుతున్నప్పుడు తీసింది. సో ఇప్పుడు లైటింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇది చూస్తే ఈ విజువల్ ఇందాకటి కన్నా సూపర్ అయితే వచ్చింది. మొత్తం ఆ ఫ్లో ఎలా ఫ్లో అవుతుంది ఏంటి మొత్తం అంతా చూపిస్తుంది. సో ఇది దుబాయ్ నైట్ లైఫ్, దుబాయ్ మాల్లో night life. So Dubai night life అనేది మనం ఎక్స్ప్లోర్ చేద్దాం తర్వాత టైం ఉంటే. సో యా, చూసుకోవచ్చు మొత్తం అంటే ఈ విజువల్స్ ఇంకా క్లారిటీగా ఉన్నాయి ఇందాకటి కన్నా. ఇందాకటి మనం వైట్ వైట్ వాటర్ వస్తుంది అండ్ అండ్ లైటింగ్ కూడా కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి సో ఇందాకేం అనిపించలేదు సన్లైట్ వల్ల. సో ఇప్పుడు చీకటి పడ్డది కాబట్టి వీళ్ళు లైట్స్ అయితే వేసారు. సో ఇప్పుడైనా మ్యూజిక్ వినిపిస్తుంది అని అనుకుంటున్నా. సో ఇప్పుడు క్రౌడ్ ఎక్స్ప్రెషన్ అయితే చాలా బాగుంది. చాలామంది అయితే వీడియో తీయటానికి అయితే చూస్తున్నారు. So one forty eight floor నుంచి కవర్ చేయాలి అంటే మంచి స్పాట్ దొరకాలి. మనకి స్పాట్ దొరికింది కాబట్టి మనం అయితే కవర్ చేస్తున్నాం. సో క్రాప్ చేయడానికి అయితే ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ ఈ వీడియోని రా వీడియోగా పెడితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో రా వీడియోలో పెట్టాను. సో క్రాప్ అయితే చేస్తాం.
సో ఇది క్రాప్ చేసిన వీడియో, అంటే మధ్యలో వస్తూనే ఉంది, షేక్ అవుతూనే ఉంది. సో యా, అండ్ ఇప్పుడు మళ్ళీ లైటింగ్స్ అయితే మెల్లమెల్లగా వస్తున్నాయి. వీటి white water lightings water difference తెలుస్తుంది కదా. సో మార్నింగ్ మనం చూసిన వైట్ వాటర్ అంతా కంటిన్యూస్. సో ఇది ఫ్లో మొత్తం పైకి ఎంత వచ్చేస్తుంది, మన మీద అంత తుప్పల్లో పడుతున్నట్టు ఉంటుంది. సో ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఎలా పడుతుంది ఏంటి అంత క్లారిటీగా అయితే చూద్దాం. సో యా, ఇది కథ Dubai fountain, Dubai water fountain చాలా ఫేమస్, పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ దుబాయ్ మాల్లో. ఇది ఫ్రీ కూడా, కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఏం పే చేయక్కర్లేదు. జస్ట్ మెట్రో టికెట్ పెట్టుకుని దుబాయ్ మాల్కి వచ్చేస్తే చాలు. అండ్ ఆ మెట్రో కూడా చాలా చాలా రష్గా అయితే ఉంటుంది. సో పీక్ టైమ్స్లో కాకుండా లంచ్ టైం అలా వస్తే బాగుంటుంది, ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైంలో. సో యా, అండ్ దుబాయ్ మాల్కి కొంచెం వాక్ చేయాలి మెట్రో నుంచి వస్తే. డైరెక్ట్ క్యాబ్ తీసుకుని వస్తే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే క్యాబ్ తీసుకుని వచ్చేయడం బెస్ట్. అండ్ ఇది వాటర్ ఫౌంటైన్. దీనికి అక్బర్ రైడ్ అని కూడా ఉంటుంది. పక్కన బోట్స్ లాగా ఉన్నాయి కదా, సో వాళ్ళు బోట్ రైడ్ కూడా తీసుకుంటారు. బోట్ రైడ్కి అరౌండ్ హండ్రెడ్ దిరమ్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో దాని టికెట్ ప్రైజెస్ ఏంటి కథ అనేది కూడా చూపిస్తాను. అక్బర్ అక్బర్ రైడ్ సంథింగ్ ఉందిగా, మనం ఎక్కాం కదా. సో ఇది వాటర్ ఫాల్ అయితే రేజ్ అవుతుంది ఇక్కడ, మ్యాక్సిమం అయిపోయింది, లాస్ట్కి అయితే వచ్చింది. సమ్ డిజైన్స్ అయితే వేసేసి వాళ్ళైతే క్లోజ్ చేస్తారు. ఇప్పుడు మ్యూజిక్ ఇవన్నీ బాగుంది, కొంచెం కొంచెం ఫీల్ అయితే వస్తుంది. అండ్ యా, ఇది మాత్రం మిస్ అవ్వకూడదు Dubai mall. So free entry కాబట్టి మనం మ్యాక్సిమం అయితే యూస్ చేయాలి. So one forty eighth floor నుంచి వ్యూ అయితే చూసాం. So one twenty five floor నుంచి వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూద్దాం. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఇంకా వస్తూనే ఉంటుంది ఇది. మార్నింగ్స్ అయితే twelve thirty one thirty one hour అనుకుంటా, ట్వెల్వ్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. సో ఇది వాటర్ ఫౌంటైన్ షో. చీకటి ఇంకా పడితే పడ్డే కొద్దీ మనకి ఫౌంటైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ అయిపోయింది ఇది ending show water fountain. So yeah, ఇప్పుడైతే మనం అయితే సిటీని అయితే చూద్దాం. చీకట్లో సిటీ ఎలా ఉంది. వన్ ఫార్టీ ఎయిత్ ఫ్లోర్లో మనం ఇంకా లాస్ట్ స్నాక్స్ అయితే తీసేసుకుందాం. ఎంతసేపు అయినా ఉండొచ్చు, నైట్ లెవెన్ దాకా కూడా ఉండొచ్చు. సో ప్రాబ్లం లేదు మనకి, టైం లిమిట్ అంటూ ఏం లేదు, ఎంజాయ్ అయితే చేయొచ్చు. One twenty four one twenty ఫైవ్లో కూడా ఎంజాయ్ అయితే చేయొచ్చు, కానీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మనకి అంత పర్టికులర్ స్పాట్స్ ఉండవు, స్నాక్స్ ఉండవు. సో ఇది కథ. మనమైతే కొంచెం సెల్ఫీలు అయితే తీసేసుకుని నైట్ వ్యూ నుంచి, అండ్ ఇది ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్ నుంచి సో అక్కడి నుంచి కొన్ని ఫొటోస్ అయితే మనం తీసేసుకుని వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోర్ నుంచి అయితే మనం అయితే కిందకైతే స్టార్ట్ అవుతాం. కింద ఇంకొక సర్ప్రైజ్ అయితే ఉంది. మనం వన్ ఫార్టీ ఎయిట్ ఫ్లోర్ నుంచి వన్ ఫార్టీ సిక్స్ ఫ్లోర్కి అయితే విజిట్ అవుతాం. ఎవరు విజిట్ అవ్వలేదు. సో ఇక్కడైతే సమ్ లెమన్ జ్యూస్ అయితే ఇచ్చారు, మొజిటో టైప్. సో అదైతే తీసేసుకున్నాను. ఇది నైట్ వ్యూ. ఇంకా నైట్ వ్యూ అయితే తీసేసుకుని మనమైతే క్లియర్ చేద్దాం ఇక్కడ నుంచి. చాలా టైం అయిపోయింది, దాదాపు ఫోర్ థర్టీకి అట్లా వచ్చాను. ఫోర్ అవర్స్ పైన, three hours three and half hours పైనే ఉన్నాను. సో ఇది కథ, ఇది లిఫ్ట్. ఇప్పుడు మనం అయితే one twenty four one twenty ఫైవ్కి అయితే వెళ్తాం. సో ఈ ఫ్లోర్స్ అన్నీ లిఫ్ట్స్ ఉన్నాయి. సో మనకి డైరెక్ట్ యాక్సెస్ అయితే ఉండదు, వాళ్ళే ప్రెస్ చేస్తారు, సమ్ కీ ఉంటుంది. సో ఇక్కడ ఫుల్ రష్ అయితే ఉంది. సో మనమైతే చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు, ఏంటి కథ, ఎలా వెళ్ళాలి ఏంటి అనేవి. సో అలాగే వన్ ఫార్టీ ఇదంతా షాపింగ్. సో యా ఈ షాపింగ్ నుంచి అయితే క్లియర్ చేద్దాం. ఇది one twenty five floor. So one forty six కాదు, one twenty three one twenty two some floor అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ అయితే చేసాము. సో ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్లోర్ నుంచి మనం వాటర్ ఫౌంటైన్ అయితే చూద్దాం. So see you guys, bye bye.